నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. పంచాయతీలు మున్సిపాలిటీలుగా మారుతున్న నేపథ్యంలో విచ్చలవిడిగా అధికారులు నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు మంజూరు చేస్తున్నారు. తాజాగా సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ మున్సిపాలిటీలో ప్రత్యేక అధికారి సమయ పాలనలో గ్రామ పంచాయతీ కేటాయించిన భూమిలో నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడం వివాదాస్పదంగా.
హర్యానా.
మరి ఈరోజు ఇస్నాపురం గ్రామంలో, గతంలో ఇస్నాపురం గ్రామ పంచాయతీ ఉండే, మరి ఈరోజు మున్సిపాలిటీగా అవతరించింది కాబట్టి ఈ యొక్క ఇస్నాపూర్ గ్రామంలో మరి ల్యాండ్లు అన్నీ కూడా మంచి వాల్యుబుల్ ల్యాండ్స్. మరి ఈరోజు ఇస్నాపూర్లో భూ కబ్జాలు వెలుగులోకి వచ్చాయి. మరి గతంలో నేను 2 సార్లు సర్పంచ్ చేశాను, 3 సార్లు ఎంపీటీ చేశాను. నా పేరు గడ్డం శ్రీశైలం. మరి నేను ప్రజెంట్ తాజా మాజీ సర్పంచ్ని. నేను మొన్నటి వరకు సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ల్యాండ్ మీద ఏదైతే 240, 242 సర్వే నంబర్లో 9 ఎకరాల ల్యాండ్ లేఅవుట్ చేయడం జరిగింది సుమారు 40 ఇయర్స్ బ్యాక్. మరి దాంట్లో గ్రామ పంచాయతీ అవసరాలకు 10% ల్యాండ్ కింద ప్లాట్ నెంబర్ 89, ప్లాట్ నెంబర్ 122 యొక్క గ్రామ పంచాయతీ అవసరాలకు ఆ రోజు వదిలి మరి ఆ యొక్క పర్మిషన్ అప్పుడు తీసుకోవడం జరిగింది. దాంట్లోనే మరి 122, 89 ప్లాట్లను కూడా నేను సర్పంచ్గా గెలిచిన కొత్తలా అన్నిటిని కూడా బౌండరీ చేసి పెట్టాను, రెండు కూడా. మరి ఈరోజు ఆ యొక్క బౌండరీ చేసిన ఏదైతే 89 ప్లాట్ నెంబర్ను డిస్మెంటల్ చేసి అది మంచి కార్నర్ బిట్టు, హైవే నుంచి సెకండ్ బిట్టు, మంచి వాల్యూ సుమారు 3 కోట్ల విలువ చేసే ప్లాట్ను మరి గత 3 నెలలకులే ఎవరో కబ్జాదారులు వచ్చి దాన్ని కన్స్ట్రక్షన్ కింద వర్క్ చేస్తుంటే మరి ఇప్పుడున్న కమిషనర్ గారికి కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. తను ఆపుతూనే ఉన్నాడు. అది డే నైట్ వర్క్ చేసుకుంటూ ఈరోజు బేస్మెంట్ లెవెల్ వరకు వచ్చింది. మరి ఈరోజు కాలాలు రేజ్ చేయడం జరిగింది. నేను గతంలో చూడలేదు అక్కడ. మరి నిన్న నైట్ వెళ్ళి చూసేసరికి అది బేస్మెంట్ వరకు వచ్చింది. మరి ఈ ప్లాటు కబ్జాకు గురైందని చెప్పి ఈరోజు కూడా కమిషనర్ గారికి మరి చెప్పడం జరిగింది. తను వెళ్ళి ఆర్ఓ గారిని పంపించి ఆ యొక్క ఆపిండు. ఆపి మరి కొన్ని గంటల్లోనే మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తారు. మరి దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి మీడియా మిత్రులందరూ కూడా పెట్టి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి యొక్క దీనికి సంబంధించిన లేఅవుట్ మా దగ్గర ఉంది. అన్ని గతంలో సుమారు 30 సంవత్సరాలు ఈ యొక్క ఇస్నాపూర్ గ్రామాన్ని మరి ఎన్నో రకాలుగా కాపాడుకుంటూ సర్పంచ్గా మరి ప్రజాప్రతినిధిగా ఇక్కడ నేను ప్రజలందరూ కూడా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మరి ఈరోజు మున్సిపాలిటీ అయిన తర్వాత మంచి మంచి ప్లేసులు అన్ని లేఅవుట్లల్లో ఇలా షిరిడీస్లో కూడా సుమారు 2500 గజాలు, మరి అలాగే సాయి బాలాజీలో కూడా ఒక 3500 గజాలు, ప్రతి వెంచర్లో వాల్యుబుల్ ప్లాట్లు అన్నీ కూడా కబ్జాకు గురైనాయి. వాటన్నిటిని కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి అందరూ కూడా మరి యొక్క ఏమో లోకాయుక్తంగా ఏమో చేసుకొని ఈ యొక్క ల్యాండ్లన్నీ కూడా కబ్జా అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క మీడియా మిత్రులు మరి దీన్ని అందరినీ కూడా వైరల్ చేసి ఈ ఇస్నాపూర్ను కాపాడాలని కోరుకుంటూ, మరి లేని ఎడల దీని మీద ఎవరైతే సంబంధించిన కమిషనర్ కానీ మున్సిపల్ వాళ్ళు చర్య తీసుకోకుంటే మరి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. మరి అక్కడ కూడా మాకు న్యాయం జరగకపోతే డైరెక్ట్ సీఎం దగ్గరికి వెళ్ళి హైదరాబాద్కు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి ఇస్నాపూర్ మీ యొక్క గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ల్యాండ్ను కాపాడాలని కోరుతున్నాం.
ఎన్ని గజాలు ఉన్నది?
సుమారు ఇప్పుడు కబ్జా అయ్యేది 283 గజాలు.
ఎవరు చేస్తున్నారు కబ్జా?
ఎవరు చేస్తున్నాడు ఎవడు కనబడతలేదు, దొంగతనంగా నడుస్తుంది రాత్రింబవళ్ళు.
అంటే మీరు కంప్లీట్ చేస్తారు కదా, అంటే దీనికి ఒక బేస్ ఉండాలి కదా, ఎవరు చేస్తున్నారు కావాలి కదా.
దానికి సంబంధించిన అధికారులు చెప్తారు. ఇప్పుడు మీరు అదే కమిషనర్ క్వశ్చన్ వేయండి, ఆయన అక్కడ వెళ్ళి రెస్పాండ్ అవుతుండు. ఒక పబ్లిక్, నేను ఒక ప్రజాప్రతినిధిగా దాన్ని నాకు తెలుసు అది గ్రామ పంచాయతీ ల్యాండ్ అని నేను కంప్లైంట్ చేసిన. వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఎవిడెన్స్ మొత్తం ఇచ్చారు.
దీని మీద గతంలో కోర్టులో కొట్లాడాడట, అది
కోర్టు కొట్లాడారు కూడా వాళ్ళే కేసు వేసుకురు, వాళ్ళే ప్లాట్ వాళ్ళే దొంగతనం కేసు వేసుకురు.
ఎవరు?
గ్రామ పంచాయతీకి ఎటువంటి నోటీస్ రాకుండా వాళ్ళే దాన్ని ఇది చేసుకుని ఒక ఏంది ఒకటి ఏంది అది వస్తుంది కదా, స్టెటస్కోప్ కాదు, జడ్జిమెంట్. జడ్జిమెంట్ ఏమని వచ్చిందంటే ఆ జడ్జిమెంట్ మేము కూడా చూసాం. ఈ ప్లాట్కు సంబంధించిన డీటెయిల్స్ దీనికి గ్రామ పంచాయతీ ప్లాట్ అయితే మీరు కబ్జా చేసుకోవాలి, లేని యెడల ప్రైవేట్ ప్లాట్ అయితే మీరు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలని ఒకటి వచ్చింది జడ్జిమెంట్ కాపీ. అది వీళ్ళదనేం రాలేదు. ఆ జడ్జిమెంట్ కాపీ ఆయన చూపించుకొని పనిచేస్తుండే. అది 100% మా దగ్గర దానికి సంబంధించిన లేఅవుట్ ఉంది. గతంలో మరి ఎవరో సీల్డ్ వేసి మాకు హ్యాండ్ ఓవర్ చేసిన అప్పుడు సర్పంచ్ గారి మొత్తం కాపీ ఉంది. మరి ఆనాడు 40 years back ఇదే ఆధారం, దీన్ని మించిన ఆధారం ఉండదు. మరి ఇది తప్పంటే ఇవాళ అన్ని కూడా కబ్జా అయిపోతే రోడ్లు కూడా ఇలా ఈ పాశమైలారం రోడ్డు కూడా పట్టాలండి, గ్రామ పంచాయతీ కాదు, దాంట్లో కూడా ఇల్లు కడతాం. ఎవిడెన్స్ దమ్మంటే దాంట్లో కూడా ఇల్లు కట్టుకుంటాం. ఈ ల్యాండ్ మొత్తం ఇది రైతులదే.
ఫోన్ సైలెంట్ పెట్టు.
ఇస్నాపూర్ మున్సిపాలిటీలో శివరంజని థియేటర్ దగ్గర ఒక కన్స్ట్రక్షన్ అవుతుంది అని చెప్పి మా దృష్టికి వచ్చింది. అది ఇంతకుముందు అన్అప్రూవ్డ్ జీపీ లేఅవుట్లో గ్రామ పంచాయతీకి కేటాయించడం జరిగిందని అన్నారు. దాని మీద మేము వచ్చిన కంప్లైంట్ చూసి వెరిఫై చేస్తే అప్పటి special officer period, GP special officer పీరియడ్లో పర్మిషన్ ఇచ్చినట్టుగా ఉంది. అయినా వెరిఫై చేయడానికి దానికి మేము నోటీస్ ఇవ్వడం జరిగింది.
వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్ కాపీలను కూడా మాకు సబ్మిట్ చేయడం జరిగింది. దాని మీద రెండో నోటీస్ కూడా ఇచ్చాం. గ్రామ పంచాయతీకి సంబంధించిన స్థలాల్లో పర్మిషన్ అన్నది కరెక్ట్ కాదని చెప్పి దాన్ని పూర్తి స్థాయిలో వెరిఫై చేసి కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రెండో నోటీస్ తర్వాత మూడో నోటీస్ కూడా ఇస్తాం. ఇప్పటికైతే పని ఆపిచ్చేస్తున్నాము. పనులు చేయకూడదని కూడా ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అది నిజంగా గ్రామ పంచాయతీకి సంబంధించి అయితే మున్సిపాలిటీ ప్రాపర్టీ, అది ఏ స్థాయిలో కన్స్ట్రక్షన్ చేసినా దాని మీద చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం ప్రజలకున్న ఆస్తులను అయితే ఏమాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దాన్ని తప్పకుండా ఆల్రెడీ కొన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మీద మేము దాదాపు నోటీసులు ఇవ్వడం జరిగింది. కొన్నిటి మీద చర్యల కోసం కూడా మేము డిస్ట్రిక్ట్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్ పంపించడం జరిగింది. ఇది కూడా అదే రకంగా ఇల్లీగల్ ఉంటే తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
నోటీసులకు ఎలాంటి రిప్లై లేదా సార్?
ఉంటుంది, రిప్లై ఇస్తున్నారు. కానీ ఆ రిప్లై మీద మా సాటిస్ఫాక్షన్ ఉండాలి. దాని మీద రిప్లైస్కు ఏవైతే వాళ్ళు సబ్మిట్ చేస్తున్నారో వాటిని వెరిఫై చేస్తాం. దాన్ని డాక్యుమెంట్.
సార్, మేము డే టైంలో నోటీసులు ఇస్తున్నాం, నైట్ టైంలో కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుందని ఆరోపణలు చెప్తారు.